జై గణేష, జై పైడిమాంబ. ఇప్పుడు మా అక్కయ్య నేను చాలా ఇంపార్టెంట్ ఫిలిం చేసాము, షార్ట్ ఫిలిం. మొత్తం చూడండి, చిరాకు పడకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఆ డైలాగ్స్ అన్ని జాగ్రత్త వినండి.
ఇదేంటంటే తల్లిదండ్రులు లేని అమ్మాయి ఎవరో అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ పిల్లాడు చివరికి ఏం చేశాడనేది, అంటే మన సమాజంలో ఒక పార్ట్ ఇది కూడా.
ముఖ్యంగా ఎందుకు నేను ముందుగా ఈ విషయం చెప్తున్నానంటే, ఎవరిని ఉద్దేశించి చేయకపోయినా చెడ్డ వాళ్ళ గురించి కూడా మనం చేయాలి, ఎప్పుడు మంచిగా చెప్పుకోకూడదు. కాబట్టి చెడ్డ వాళ్ళ గురించి అవగాహన కోసం ముఖ్యంగా అమ్మాయిలకి ఇది, అబ్బాయిలు కూడా చూసి మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళకి వైఫ్లకి అవగాహన కల్పించండి. మూవీలోకి వెళ్దామా? మూవీలో కొంచెం టఫ్గా డైలాగ్స్ అవి పెట్టాము, ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రశాంతంగా చూడండి. Bye bye.
Okay, bye.
వదులు
నువ్వు నువ్వు సార్ వచ్చినప్పుడు నమస్తే అవి చెప్పట్లేదంట, నేను గమనించాను, అందుకే శిక్షించారు నీకు.
వదులు, అబ్ దోనో మిల్కే క్యా కర్ రహీ హై, మీరేం చేస్తున్నారు? నమస్తేకి ఏంటి ఇదంతా అబద్ధం, ఏదో కారణం పైన కట్టేశారు నన్ను.
నువ్వు షాపుకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నీకు తిండి పెడుతున్నారు కదా.
లేదు మేం సాబ్, మీరు అబద్ధం ఆడకండి, ఎందుకు కట్టేశారు చెప్పండి. అలా అయితే ఎన్నోసార్లు నమస్తే పెట్టలేదు, ఏం చేయబోతున్నారు మీరు నాతో?
నీకు చెప్పాలి అంటే నిజము, మీ ఆయన అమ్మేశాడు, నిన్ను అమ్మేశాడు.
లేదు లేదు, నేను నమ్మను,
నువ్వు నమ్మకపోతే ఎలా అవుతుంది చెప్పు?
मैं यकीन नहीं कर सकती हूँ, मेरा पति ऐसा नहीं कर सकता कभी भी, छोड़ दो मुझे, వదలండి
అమ్మేసిన ప్రతి అమ్మాయి చెప్పేది ఇదేనమ్మా.
వదలండి. లేదు,
నీకు పెళ్ళై ఎన్నాళ్ళు అయింది చెప్పు, అంత నమ్మేస్తున్నావు?
మూడు నెలలైంది.
ఇది పదో పిల్లవి నువ్వు మీ ఆయనకి. ఇది తన బిజ్
లేదు, అబద్ధం ఆడద్దు, ఇప్పండి.
నిన్న ఒక మూడు లక్షలకు అమ్మి పెట్టాడు.
లేదు, వద్దు, అబద్ధాలు ఆడద్దు.
చో, నిజం చెప్తుంటుంటే
నేను అందరిలా ఊరుకునే అమ్మాయిని కాదు, తిరగబడతాను.
క్యా కరోగి ఏంటి ఆ యాంగిల్లోన కట్టినప్పుడే నువ్వేం పీకలేకపోయావు మాకు.
ఎంతవరకు పులిని ఉంచలేరు మేం సాబ్. ఇలాంటి అబ్బలల్ని ఎంతో మందిని ఇబ్బంది పెడుతున్నారు మీలాంటి వాళ్ళు. నా భర్తకు ఆశ చూపచ్చగా నాకు కాదు, వదలండి,
మూడు నెలలకే భర్త, చాలా బాగుంది.
వదులు, ఇంక మర్యాద పోతుందా?
వదలాలా?
చూడదా ముజే,
తుజే చోనా చాహియే మే.
చూడదో, కాళ్ళు పీకే.
నోరు మూస్తేనే పనికి రావట్లేదు, నువ్వు వదిలేస్తే పులివైపోతావా?
ఇంకా నా లాభం లేదు, తప్పించుకుంటాను, తప్పించుకొని నీ సంగతి చెప్తాను, నీ ఊరంతా చెప్తాను.
లాక్కొని చూపించి, తప్పించుకొని చూపించి.
ఉద్యోగాల పేరుతో మీరేం చేస్తున్నారో.
బంగారం తాడే వేయలేదు నీకు.
ముక్కు గట్టిగా పట్టేసావు, గుచ్చుకుపోయింది, రక్తం వస్తుంది.
నువ్వు ఏది?
కొంచెం గుచ్చితే రక్తం వచ్చేది.
ఇది కూడా నీకు గోల్డ్ కాదు, రోల్డ్.
వదులు, వదులుతావా లేదా? ఇంకెక్కువైపోయింది.
తప్పించుకొని చూపించు, అబలవి కాదన్నావు కదా.
తప్పించుకోవడం ఏంటి నువ్వు ఇలా కట్టేసి? తమాషాలుగుందా?
నన్ను తమాషాలు అంటావా? నేనెవరినో తెలుసా? నేనెవరినో తెలుసా?
వదులు,
నీలాంటి పిల్లల్ని ఎంతో మందిని నేను చూశాను.
వదులు.
నువ్వు నాకేం చేయగలవు?
ఇప్పు చూపించు, నీకు ధైర్యం ఉంటే.
నోరు
నాలాంటి స్త్రీలు ఏం చేస్తారో తెలుస్తుంది.
విప్పి చూపించుతారే, టిప్పుకొని చూపించు నీలాంటి స్త్రీలు.
ఎప్పుడు అబద్ధం ఆడి ఆడపిల్లల్ని వల్ల వేసుకొని ఉద్యోగాలని చెప్పి మోసం చేయడం, నా భర్త లాంటి కామందులకి డబ్బు చూపించి ఇలా చేయడం.
వాక్కో.
వదులుతావా లేదా?
ఎంతసేపు మాట్లాడతావో నేను చూస్తాను.
ఇలాంటి వాళ్ళు ఎందరినో లక్ష్మీబాయి ఏం చేసిందో తెలుసుగా. ఆ గడ్డ పైన దాన్నే కదా నేను.
గతంలో చివరికి లక్ష్మీబాయికి ఏం జరిగిందో తెలుసా?
నీలాంటి కుక్కలే కదా ఆమెకు అలా చేశారు. విడిచిపెట్టు, ధైర్యం ఉంటే ఇప్పి చూపించు.
ప్రయత్నించు. తో నికాల్ కర్.
నువ్వేం చెప్పావు? అమ్మాయిలకి ఏదో చేస్తున్నాను, వీడియో చేస్తానన్నావు.
అదే కదా చేస్తున్నాను, వీడియో కూడా కలిసి వస్తుంది నాకు.
నా భర్తనేం చేసావు చెప్పు? నిజంగా అమ్మేశాడా?
నువ్వు పదో దానివల్ల నమ్మలేకపోతే ఇంకేం చేయను.
ఎంత కష్టపడి పనిచేసేదాన్ని, అంట్లు తోమేదాన్ని, గిన్నెలు బట్టలు ఉతికేదాన్ని, ఆఖరికి నువ్వు ముఖం పైన కాఫీ ఇస్తున్నా వదిలేసేదాన్ని. కూతురు అనుకునో చెల్లి అనుకునో మాలాంటి వాళ్ళని వదిలేయాలి కానీ ఏంటిదంతా?
మీలాంటి వారిని వదిలేయాలంటే మీ భర్తలను అడగండి, నమ్మి వచ్చేస్తున్నారు కదా వాళ్ళ వెనక. వెళ్ళు అడుక్కొని మొగుడిని.
పైగా ఇది పదో అంతస్తు. అనవసరంగా నీ దగ్గర పనికి చేరాను నేను. విడిచిపెట్టు, విడిచిపెట్టమంటున్నానా? నువ్వు నన్ను నిలువున తగలేసినా సరే నువ్వు నన్ను ముట్టుకోలేవు.
మాట్లాడుకు, నాకు ఫోన్ వస్తుంది. जी अच्छी है ये लड़की, खूबसूरत भी है और हाइट भी ज़्यादा ही है, ज़्यादा माल है इसमें।
ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇంత నా ఎదురుగా చేస్తున్నావు, పదో దాన్ని అంటున్నావు.
आवाज़ भी सुनना चाहती है तो सुन सकते हो जी, सुनिए।
కాళ్ళు పీకుతున్నాయి, వదులు, కాళ్ళు పట్టేస్తున్నాయి. పోనీ నిజమైతే నువ్వు క్షమించు, ఇంకెప్పుడు నీ ఇంటికి రాను.
వచ్చాక పంపడం అంటూ ఉండదు.
నిజాయితీగా బ్రతికే ఆడపిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారు?
सुन लिया था ना, वो लड़की का आवाज़ भी अच्छी है, मुझे अच्छी चाहिए से माल चाहिए।
వదలండి. ఆడపిల్లల్ని ఇలా హింసిస్తుంటే ఇంకెవరు ఏ పని చేసి బ్రతికేది? బయట వదలట్లేదు, ఇంట్లో వదలట్లేదు.
जी शुक्रिया।
ఇలా అయితే ఇంకా పని పిల్లలైనా ఎవరు వస్తారు?
మీ ఆయన నా దగ్గర మూడు లక్షలు తీసుకున్నాడు, అది ఇచ్చేసి వెళ్ళిపో.
నేను నమ్మట్లేదు. ఒకళ్ళు నమ్మినా సరే వాడు తీసుకుంటే వాడిని పట్టుకో, నన్ను ఎందుకు? వాడికి ఏమైనా ఉంటే అమ్మేసుకో, నన్ను ఎందుకు?
వాడి దగ్గర ఏముంటుంది? ఒకసారికి మహా అయితే ఐదు లక్షలు వస్తాయి.
అసలు ఆడదాన్ని ఎందుకు ఇలా హింసిస్తున్నారు మీలాంటి వాళ్ళు?
ఎందుకు ఆడవాళ్ళకి బాగా తెలుసు, అయినా వస్తున్నారా లేదా?
ఛీ, తోట ఆడదాని నీ ముఖం కూడా చూడబుద్ధి కావట్లే.
వారిది తప్పు. మానే చూడకు, ఎలాగో సాయంత్రానికి వెళ్ళిపోతావు.
నీ ఝాన్సీ మామూలుదాయి కాదు, భయపడదు. నిలువునా నువ్వు నన్ను చీరేసినా సరే
నీతో నాకు పని ఏం లేదు, వచ్చిన వాళ్ళకే పని.
మర్యాదగా విడిచిపెట్టు. ఏంటిది?
ఫోటోషూట్.
चाहे मेरी जान चली जाए, तेरे साथ कभी भी साथ नहीं दूंगी मैं।
तुम मुझे साथ मत देना, उन लोगों के साथ देना।
छोड़ दो, कोई ना कोई आके छुड़वा सकती है हमें। छोड़ दो बच्ची, బచ్చాల నవర సిగ్గులేని దానా, వదులవే పాపిష్టి దానా,
मेरे मेरे घर आकर कोई नहीं छुड़वा सकते हैं। ज़्यादा बोल रही हो तो,
పాపిష్టి దానా.
ज़्यादा बोल रही हो तो. ఒక దెబ్బ కొట్టగానే ఆడదాని అయిపోతున్నావు నువ్వు, అబలవి నారివిని.
దెబ్బలు తానలేక అమ్మ అబ్బా అనొచ్చు కానీ నా అంతలు నేను లొంగేది లేదు పాపిష్టి ఆడదానా. నీలాంటి వాళ్ళేనే ఎంతమంది మగవాళ్ళకి సహకరిస్తున్నారు.
మరి అంతే కదా, మన నాకు డబ్బు ఎక్కడ వస్తుంది?
వదులు, కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి. నీకు ఈ పరిస్థితి ఏదో ఒక రోజు రాకపోదు.
నాకు రావడానికి వయసు అయిపోయింది కదా నాకు వచ్చేయడానికి.
వదులు.
ఎప్పుడు తీసుకుపోతారో ఏటో, నాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారో.
ఇంక ఇంతేనా మా పరిస్థితి? నువ్వు ఇలాగైనా మాలాంటి వాళ్ళని కట్టిపడేస్తున్నావు?
అంతే బేటీ, నా పని
నీలా ఎంతమంది ఉన్నారు?
చెప్తే పట్టుకుంటా బేటీ.
నేను ఎప్పుడో చెప్పాను, నేను అబలనే కానీ ఏడుస్తూ లొంగ ఆడదాన్ని కాదు.
అక్కర్లేదులే, నువ్వు నాకు లొంగ పైన పర్వాలేదు, లొంగ తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు.
నా ఈ కన్నీళ్ళు నీకు సమాధానం చెప్తాయి. ఇది ఏడుపు కాదు.
ఏంటో మరి అవి.
నువ్వు పది మందిని చేశానన్నావు కాదు, నీకెంత ధైర్యం ఉంటే మోసం చేసి ఇలా బ్రతుకుతున్నావు.
నువ్వు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు.
గింజ కడుగో తిని బ్రతకలేవా?
నేను పదో దాన్ని అనట్లే, నీ భర్త పదో నెంబర్ నువ్వు.
నా దగ్గర లెక్క లేదు ఎంతమంది వెళ్ళారో నా సర్వీస్లో. గెంజో కడుగు తిని బతకడానికి నాకు గెంజో కడుగు దిగదే.
భగవంతుడా, బ్రతకడానికి తీరు లేకే కదా ఇలా ఇరుక్కుంటున్నాము.
వెళ్ళి పై అధికారుల్ని ప్రశ్నించుకో.
అయితే అమృతాన్ని ఇలాగే నువ్వు చేసావా? అమృతాన్ని కూడా నువ్వే చేసావా?
ఎందరో అమృతాలు ఉన్నారు, అందులో ఏ అమృతం నాకేం తెలుసు?
తనని నా భర్తే తెచ్చాడు ముందు.
మరి తెలుసుండి ఎందుకు వచ్చావు?
తనని చెప్తేనే కదా ఇక్కడికి వచ్చాను. రెండు నెలలు అయింది కనపడట్లేదు.
రక్షించుదామని వచ్చి ఎందరో పిల్లలు ఇరుక్కొని పోతా ఉంటారు. అలాగే ఏం చేయలేను నేను.
ఈ హింస ఇంకెంత ఉన్నాళ్ళు అవుతుంది, ఎంత ఇంకేం పడాలి, ఇంకా ఏం చేయబోతున్నావు నన్ను?
అమ్మాయిలు పుట్టినన్నాళ్ళు ఇదే హింస జరుగుతుంది. అమ్మాయిలు పుట్టడం మానేయమని చెప్పమ్మా కొంచెం, అప్పుడు మానేస్తాం మేము.
ఛే,
समझ गए तू? लड़कियों को पैदा होना नहीं चाहिए, इसीलिए।
ఒకవేళ ఇది జోక్ అయితే ఇంతటితో ఆపై విప్పు, కాలు పగిలిపోతున్నాయి.
This is not joke, this is real. मैंने मुश्किल से थोड़ा थोड़ा इंग्लिश, हिंदी, तेलुगु वगैरह लैंग्वेजेस सीख लिया।
నోర్మై, ఇంకా అవసరమై సోది. విప్పు,
ఇలాంటివెన్నో చూశానమ్మా.
ఎవరైనా రాకముందు విప్పు.
ఎవరైనా రాకముందు నేను ఇప్పుతానేంటి?
ఎంత డబ్బు కోసం ఈ పాపిష్టి పనులు? బ్రతకడానికి ఒక పదివేలు సరిపోదా నెలకి?
నీ హైటు వైటు అన్ని స్ట్రక్చర్స్కి కలిపి నాకు సుమారు ఒక ముప్పై లక్షలు ఇస్తానన్నారు
ఏంటి కట్టడం, ఏంటి బతుకున్నది? అమ్మా నాన్న లేక వాడిని నమ్మి చేసుకున్నందుకు ఇదంతా.
వాళ్ళు. తీ అలాంటప్పుడు చావాలమ్మా నువ్వు.
చంపేయి, నిప్పేసాయి,
అయ్యో ముప్పై లక్షలు పోతాయి నాకు.
గొంతు నొక్కైపోని.
నొక్కి చూపించనా?
ఏమొద్దు,
భయం మరి, భయమే బ్రతికిస్తుంది.
భయం కాదు, అక్కర్లేని చావు నాకొద్దు.
అందుకే వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర, కస్టమర్స్ దగ్గర ఉండు.
ఏంటి కస్టమర్స్, ఇదేమైనా కోడి మాంసమా?
పోయి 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 నీకే అలవాటు అయిపోతుందిలే, సర్వీస్ చేసుకో.
ఏం చెత్త మాట్లాడుతున్నా అసలు? ఏ పనులు ఇస్తున్నా? ఈ పని నువ్వేం చెప్పావు నాకు? ఇంటి పనులు అని చెప్పావు, ఇలా చెత్త ఒంటి పనులు అనలేదే.
నీకు తెలియదు కానీ తరతరాలుగా ఇదే జరుగుతున్నది.
వదులు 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 అన్నా బుర్రకెక్కట్లేదా? తమీజ్ నహీ హై తేరే దిమాగ్ మే.
దిమాగ్ నహీ ముజే సిర్ఫ్ పైసే చాహియే.
నాలుగు భాషలు నేర్చుకొని ఇదా మోసం.
నిన్నెవరు నమ్మమన్నారు మీ ఆయన్ని? ఎక్కువ వాక్కు, నాకు ఓపిక లేదు.
భగవంతుడా, కాళ్ళు పోట్లు వచ్చేస్తున్నాయి.
ఎంత కాలు పోట్లు వస్తే వచ్చిన వాళ్ళకి అంత అట్రాక్షన్గా కనబడతావు బేటీ.
ఏంటిదంతా ఇలాగా చేయించుతున్నారా మీరు మాలాంటి అమ్మాయిలకి?
చెప్పు.
చాలామందికి
మరి ఎలా తప్పించుకునేది?
వయసు అయిపోతే తప్పించుకోవచ్చు.
బయట ప్రపంచం ఎంత అందంగా ఉందో లోపల అంత దుర్మార్గంగా ఉన్నారు మీలాంటి కొందరు జలగలు.
అది బయట ప్రపంచం అమ్మ, ప్రకృతి డిసిప్లిన్ కనబడుతుంది, దాంట్లో ఉన్న మనుషులు కాదు.
దయచేసి వదులు, ఇప్పటికే చాలాసేపు అయిపోయింది, గంట రెండు గంటలు అయిపోయినట్టుంది. తట్టుకోలేకపోతున్నాను, కాళ్ళు పీకేస్తున్నాయి, చేతులు తిమ్మిరెక్కుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి.
అలా ఊగుతూ ఉండు, నాకేం సంబంధం. వాళ్ళు రావట్లేదు ఇంకా, వస్తే అప్పుడు मैं पैसा दे लेकर तुझे सौंप दूंगी, कोई बात नहीं।
విప్పు. क्या पैसा है लड़की, लड़कियों के साथ ऐसा करना अच्छी बात नहीं है।
हम्म।
तेरे को जवानी गई, నీకు ఎలాగో వయసు అయిపోయింది, అమ్మాయిల జీవితాలతో ఎందుకు ఆడుతున్నావు, నువ్వు ఎన్నాళ్ళు బ్రతికేస్తావని.
हम्म। हम्म। ఉన్నన్నాళ్ళు.
వదులు, వదిలితే వెళ్ళిపోతాను, వదులు. ఈ చిన్న దానికి ఎంత కావాలి
అయితే డబ్బులు ఇచ్చి వెళ్ళిపో. ముప్పై లక్షలు ముప్పై ఇస్తానన్నాను, ముందు చూపించే.
ఇస్తాను, నా తల తాకట్టు పెట్టే నీకు జీవితంలో ఇచ్చేస్తాను.
నీ తల తాకట్టు పెడితే నీ మొగుడే రాడు కదా.
ఇప్పు ఇప్పవే పిచ్చిదానా,
నేను అందుకే తల కాదు బాడీ తాకట్టు పెట్టాను ముప్పై లక్షలకి.
ఇప్పవే. ఏంటి నుడుగుతున్నావు? నిజమా అబద్ధమా? ఏంటి నా భర్త ఎక్కడున్నాడు? నిజమా?
బేటీ ఏ సబ్ సచ్ హే.
చంపేశారా? నిజంగా అమ్మేశాడా?
ఇలాగే అమ్మాయిలు నమ్మరు కానీ జరిగేది ఇదే.
ఏం దగ్గరకు వస్తున్నావు?
ప్రేమించి కొందరు వస్తారు, తల్లిదండ్రులు అమ్మేసి కొందరు వస్తారు, భర్తలు అమ్మేసి కొందరు వస్తారు, దిక్కు లేక కొందరు, కొవ్వెక్కి కొందరు.
బయట అందరూ బ్రతికే విధంగా బ్రతకచ్చు కదా, కూలో పనో చేసుకొని, అట్లో దోశలో బోల్డున్నాయి బ్రతకడానికి.
భర్తకి సర్వీస్ చేయగలంది వేరే వారికి సర్వీస్ చేస్తే తప్పేముంది?
ముష్టి నువ్వు ఇచ్చే పదిహేను వేల జీతం కోసం వచ్చానే. విదేశాలు అనుకుంటే ఇక్కడ ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కాళ్ళు విరిగిపోతున్నాయి. విప్పు.
ఏది నీ కాల్ ఇదేనా? విరిగిపోతుందా?
విప్పు, కాళ్ళు విరిగిపోతున్నాయి.
పర్వాలే, మీ అమ్మాయిలు బాగా పిక్కలు పెంచారు నీకు, వాగుతున్నావు.
అమ్మా నాన్న కరోనాలో పోయారు, నీకు
నువ్వు పోలేదు కదా పాపం, కరోనా కూడా నా కోసం బ్రతికించింది నిన్ను.
జాలిపడు. చూసావు కదా, ఉండలేకపోతున్నాను, జాలిపడు. ఇప్పు.
ఫోన్ చేస్తానుండు, జాలి ఎక్కువైపోయింది.
ఎవరికి చేస్తావు? ఇప్పుడు పెట్టిన హింస సరిపోదా?
ఇది నేను ఇంకా హింస పెట్టలేదు బేటీ, నేను అసలు ఏమి చెయ్యను ఇలాగా.
तेरे जैसा माँ नहीं चाहिए मुझे.
క్యా नहीं चाहिए?
విప్పు.
रुको मैं फोन करूंगी वो लोगों का बाजाने में.
ఏం బాగాలేదు ఇలాగా.
हाँ जी, कब आने वाले हो तू?
కనీసం కళ్ళు తుడుచుకోనివ్వట్లేదు.
ये लड़की ज़्यादा बोल रही है इसीलिए।
విప్పు చూడదామని.
मुंह बांधूं? मुंह बांधेंगी तो खराब हो जाएगी कुछ और बात।
వద్దు, నోరు కట్టద్దు,
हाँ ये तो अच्छी है, मुंह के अंदर कुछ रख दूंगी।
వద్దు వద్దు, నై చాయే ముజే కోయి, వద్దు.
ठीक है ठीक है। విన్నావు కదా, సెట్లు వచ్చినంత వరకు నీకు నోట్లోనే ఏదైనా పెట్టుకోమన్నారు.
ఏంట పిచ్చి భాష పెట్టుకోమన్నారు, ఏంటది? నా గొంతు ఏమి వెళ్ళిపోతాను కదా.
నువ్వు కామ్గా కూర్చుంటే నీ నోటికి ఏ డ్యామేజ్ చేయను, కామ్గా కూర్చోపోతే ఏదో ఒకటి తోసేస్తాను తెచ్చి. బాగుందా కూర్చోవడం?
విప్పండి కనీసం, ఏం పోనీ సిగ్గుమాలిన పనులు తప్ప ఏమైనా చేస్తాను.
నిజంగానే
వద్దు నాకు ఇది.
నేను నీలా గిరగబడలేదు వయసులోని. ఏది చెప్తే అది చేశాను కాబట్టి నేను ఈరోజు ఇంత బాగున్నాను.
దేవుడా.
ఎవరు రారు.